ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈ ఒక్కసారికి నా మాటను ఆలకించమ్మా. నాపై నీకు ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా నేను చెప్పే మాటను జాగ్రత్తగా ఆలకించు. వినకుంటే నీవు ఏం కోల్పోతావనేది ముందు ముందు రోజుల్లో నీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఆ కోల్పోయేదాన్ని జాగ్రత్త చేసుకో. ఈరోజు ఈ సందేశంలో బాబా నీకేం చెప్తున్నాడు అనేది జాగ్రత్తగా ఆలకించంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక చిన్న లైక్ అనేది మన ఛానల్ గ్రోత్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అలాగే బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయండి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య పట్టి పీడిస్తూ ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి ఎటువంటి రహస్యాలకైనా కానీ, గుప్త రహస్యాలకైనా కానీ కేవలం 5 రోజుల్లో మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పొందేటటువంటి అవకాశం మీరు ఈ గురువుగారి ద్వారా పొందవచ్చు. గురువుగారి పేరు శ్రీనివాసరాజు గారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. 9666306444 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నువ్వు ఎలాగైనా కానీ నా మాటను తప్పకుండా వినే తీరాలి. ఎందుకంటే ఈరోజు నువ్వు ఒక్కసారి నా మాట వింటే కనుక ముందు ముందు రోజుల్లో నువ్వు ఏదైతే కోల్పోతున్నావో, ఏదైతే నీవు కోల్పోబోతున్నావో దాని గురించి కొంచెం జాగ్రత్త పడి ఆ కోల్పోయే దాని గురించి కొంచెం నీవు మనసు పెట్టి మరి నీ చేతులారా దానిని వదులుకోకుండా జాగ్రత్త చేసుకోగలుగుతావు. కాబట్టే ఈ రోజున ఈ సందేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటను కూడా ఆలకించు. ఈరోజు తన బిడ్డలకు బాబాగారు ఏదో కానీ ఒక గొప్ప వార్తనైతే చెప్పబోతున్నారనే చెప్పుకోవచ్చు. అందుకే ప్రతిసారి కూడా బాబా మనకి ఏదో ఒక అంటే సందేశం రూపంలో కావచ్చు, లేదంటే ఎవరి ద్వారా అయినా ఒక మాట రూపంలో కావచ్చు, ఇలా రకరకాలుగా మనకి ఏదైనా కానీ ఒక మంచి అంటే మనకు తెలియనటువంటి సూచనలు ఎన్నో చేస్తూ ఉంటారండి. అంటే దానిలో భాగమే ఈ సందేశం అన్నమాట. మరి ప్రతిరోజు కూడా మనం చెప్పుకునేటటువంటి సందేశంలో బాబా తన భక్తులకు ఎన్నో రకాల సూచనలు అందిస్తూ ఉంటారు. చూడు, ఈరోజు నువ్వు ఎన్ని పనులైనా కానీ ఉండి ఉండవచ్చు, ఎన్ని పనుల్లో నువ్వు నిమగ్నమై ఉండవచ్చు, కానీ ఈరోజు పనులన్నీ కూడా నీవు ముగించుకున్న తర్వాతైనా ఈరోజు ఈ సందేశాన్ని ఆలకించు. ముందుగా నీవు ఎక్కువగా ఆలోచించకుండా, కంగారు పడకుండా ఈ సందేశాన్ని విను. చూడు, ఏం చెప్పినా కానీ దాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటావు. అయితే నీకేదైనా కానీ ఒక అవకాశం నేను ఇవ్వబోతున్నానంటే ఆ అవకాశాన్ని నీకు ముందే చెప్తాను. ఈ విధంగా అవకాశాలు నీకు రాబోతున్నాయి. అయితే అది ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదా నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అవకాశం కావచ్చు, లేదంటే నీ బంధానికి నీవు నీ జీవితంలో ఇదివరకు ఏదైనా కోల్పోయినటువంటి బంధాన్ని తిరిగి మరలా నీ జీవితంలోకి స్వాగతించేటటువంటి అవకాశం కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా కొన్ని కొన్ని అవకాశాలను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. అయితే ఈరోజు నీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సాక్షాత్తు ఈరోజు నీ మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నావో, దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దాని గురించి అన్నీ కూడా ఆలోచనలు పక్కన పెట్టు. ఎందుకంటే నీవు జీవితంలో కొన్ని కోల్పోబోతున్నావు. మరి ఆ కోల్పోయేటటువంటి వస్తువులేంటి, బంధాలేమిటి, వాటిని నువ్వు కోల్పోకుండా ఎలా జాగ్రత్త పడాలనేది కూడా వివరించి చెబుతాను. కాబట్టే నీవు ఇవన్నీ కూడా ఈ మాటలన్నీ విన్న తర్వాత తప్పకుండా ధన్యవాదాలు బాబా అని కూడా చెప్తావు. నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదు. చూడు బాబా, నాకే ఎందుకు ఇలా అవుతుంది అంటూ ఏడుస్తూ ఉన్నావు కదా, ఏడుస్తూ కూర్చొని ఉన్నావు కదా. నీ కష్టమైనటువంటి జీవితాన్ని చూసుకుంటూ ఆ కష్టకరమైనటువంటి జీవితాన్ని మార్చేసి సంతోషంగా, బ్రహ్మాండంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఆ జీవితాన్ని నాకు ప్రసాదించని చెప్పి అనుకుంటూ ఉన్నావు. నీ ఆశలన్నీ కూడా నెరవేర్చేందుకు, నీకు కావాల్సింది అందించేందుకు నీ బాబా ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాడు. చూడు, అందులో నువ్వు సందేహం వ్యక్తపరచనవసరం లేదు. నీ సంతోషమే నాకు కావాలి, అది నీకు కూడా తెలుసు. నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్తో సూచనలో నీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు అనుకో. నువ్వు ఏం చెయ్యాలి అనేది కూడా నేను దిశానిర్దేశం చేస్తూ ఉంటాను, అవునా కదా? మరి వాటిలో నువ్వు ఎన్ని పాటిస్తున్నావు? చూడు, ఎన్ని రోజులు పాటిస్తున్నావు అది కూడా ఒకసారి నీ మనసు గుర్తు చేసుకో. నువ్వు ఎప్పుడు ఏం కోరినా కూడా నీకు అందిస్తాను. చూడు, కొన్ని విషయాల్లో మాత్రం ఆలస్యం తప్పదు. అది నీకే కాదు, ఎవరికైనా కానీ. వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల ఆధారంగా కావచ్చు, లేదంటే వారు చేసేటటువంటి కొన్ని పనుల ఆధారంగా కావచ్చు, లేదంటే వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి వాటిలో వారు ఏదైనా కానీ ప్రమాదాలు అంటే ప్రమాదంలో పడేటటువంటి అవకాశాలు ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు నేను ఆలస్యం చేస్తూనే ఉంటాను. అయితే ఏదైనా కానీ మీకు నచ్చినటువంటి విషయం లేదా నచ్చినటువంటి విషయాన్ని బాబా ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నాడు, ఇంకాస్త నాకు తొందరగా చేరువ చేయొచ్చు కదా, అది బంధం కావచ్చు, అవకాశం కావచ్చు, ఏదైనా కానీ నేను అనుకున్న విధంగానే వెంటనే జరిగిపోతే ఎంత బాగుండు అని చెప్పి ప్రతి మనిషి కూడా అనుకుంటాడు. కానీ మీ జీవితంలో ఎందుకు మీరు కోరుకున్నటువంటి విషయాల్లో ఆలస్యం జరుగుతుందనేది మాత్రం మీకు తెలియదు. దాంట్లో మీరు ఎప్పుడూ కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. చూడు, నీకు ఒక అలవాటు ఉంది. ఎవరైనా ఏదైనా నీ ముందు అంటే ఒక విషయం చెప్తే అది నిజమో అబద్ధమో తెలుసుకోకుండా మాట వెంటనే అనేస్తావు, తర్వాత బాధపడిపోతూ ఉంటావు. అందుకే నీ గురించి నేను ఎంతగా చెప్తున్నాను ఏంటంటే, నీ బంధాన్ని నువ్వు ముందు ముందు రోజుల్లో కోల్పోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే మాట జారితే తిరిగి తీసుకోవడం కష్టం కదా, కాబట్టి కొంచెం కఠినంగా మాట్లాడడం అనేది నీకు ఉన్నటువంటి శైలి. అయితే నీ బంధాలపై నీవు కోపం పెంచుకుంటావా? ఒకసారి ఆలోచించు. కఠినమైనటువంటి మాటలను మాట్లాడడం వలన బంధాలు దూరం అయిపోతాయి కదా. అయితే నిన్ను చెడ్డవారిగా కూడా ఈ సమాజం మిగులుస్తుంది. కాబట్టి నీవు కొంత కఠినమైనటువంటి మనసు నుండి తేలికైనటువంటి మనస్సుకి నీ మనసును మార్చుకునేటటువంటి అవకాశాన్ని నీకు నువ్వే కల్పించుకోవాలి. చూడు, నీ బిడ్డలను కావచ్చు, భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యులను కావచ్చు, అర్థం చేసుకో. నీ దగ్గర లబ్ధి పొందాలనుకునే వారు ఎవరూ కూడా ఉండరు, కొంతమంది మాత్రమే ఉంటారు. వారు తీయనైనటువంటి కబుర్లు చెబుతూ నీతో ఏదో ఒక అవకాశాన్ని, అవసరాన్ని ముగించుకొని పక్కకు వెళ్ళిపోతారు. కాబట్టి అటువంటి వారిని నువ్వు దూరం చేసుకోవచ్చు. అటువంటి వారిని నొప్పించి మాట్లాడినా దూరం చేసుకోవడంలో తప్పులేదు. కానీ ప్రతి ఒక్క బంధం కూడా, కొన్ని బంధాలు నిన్ను నమ్ముకొని నీతో తప్ప మరి ఎవ్వరితో కూడా ఉండలేమని చెప్పి అనుకున్నటువంటి బంధాలను కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు. చాలా కఠినంగా వారితో ప్రవర్తిస్తున్నావు, దూరం పెట్టేస్తూ ఉన్నావు. అందుకే నీ కఠినమైనటువంటి మనసును కాస్త నిర్మలంగా ఉంచుకో. అలాగే నీ మనస్తత్వాన్ని, నీ స్నేహితులను నువ్వు అర్థం చేసుకోవాలి. అలాగే నీ చుట్టూ ఉన్నవారిని కూడా, సమాజాన్ని కూడా అర్థం చేసుకోగలగాలి. విపరీతమైనటువంటి కోపం నుండి బయటకు రావాలి. కొంచెం కఠినంగా మాట్లాడకుండా అందరినీ కూడా ఆదర్శవంతంగా తీసుకునేలాగా నీ మనసు ఉండాలి. చూడు, నువ్వు చాలా చెడ్డదానివి అనే ముద్రను కొంతమంది వేయబోతున్నారు. కాబట్టి నిన్ను, నీ బంధాలను దూరం చేయబోతున్నారు. ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. అది నీ జీవితం. మరి నీ జీవితాన్ని మరెవరో వచ్చి కాలదన్నితే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? కాబట్టి నీ మనస్తత్వం ఏమిటనేది నీ బంధాలకు బాగా తెలుసు. నీ మనస్తత్వం ఎలా ఉంటుందనేది కేవలం నీ కుటుంబ సభ్యులకు తెలుసు. కాబట్టి అటువంటి వారి పట్ల నీ యొక్క కఠినమైనటువంటి మనసు, నీ కఠినమైనటువంటి మాటలు వారిని, అలాగే వారి ప్రేమను నీ నుండి దూరం చేయకూడదు. చూడు, వారు నీ కోసం ఎంతగా ఆలోచిస్తారో, అలాగే నీవు బయటికి వెళ్తే ఎప్పుడు వస్తారో, ఎప్పుడు ఏ విధంగా ఉన్నారో అని నీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు చెప్పు? నీ కుటుంబ సభ్యులే కదా, నీ తల్లిదండ్రులే కదా, నీ భార్యా బిడ్డలే కదా. కాబట్టి అటువంటి వారితో ఎందుకు నీవు అంత కఠినంగా మాట్లాడాలి చెప్పు? బయట వారితో సంతోషంగా మాట్లాడినా ఇంట్లో వారితో నువ్వు అంత కఠినంగా మాట్లాడితే వారి మనసు నొప్పించుకోదు. కాబట్టి వారితో సంతోషంగా ఉండడమే జీవితం. వారిని సంతోషపరచకపోతే ఇక జీవితంలో ఏం సాధించినా కూడా నీవు వ్యర్థమే కదా. వారి కోసం ఎన్ని మనులు మాణిక్యాలు తీసుకొచ్చినా కూడా అవి వారిని సంతోషపెట్టలేవు. కేవలం నువ్వు పంచేటటువంటి ప్రేమ మాత్రమే వారిపై ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వారితో సంతోషంగా ఆనందంగా గడుపు. జీవితం అనేది చాలా చిన్నది. భగవంతుడు ఒక అవకాశం నీకు ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకోవాలి. ఈ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపలేనప్పుడు, మరిక ఏ బంధంతో నువ్వు సంతోషంగా ఉండలేనప్పుడు ఈ జీవితానికి అర్థం ఏముంటుంది? కాబట్టి కఠినమైనటువంటి మనసును మార్చుకో. ప్రశాంతంగా ఉండడానికి ఏం చేయాలనేది తెలుసుకో. చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఈ మధ్య నువ్వు కోపంగా ఉంటున్నావు. అలాగే కోపంగా కఠినంగా మాట్లాడుతున్నావు. కాబట్టి ఆ శైలిని తగ్గించుకో. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమగా ఆప్యాయంగా పలకరివ్వడం అలవాటు చేసుకో. నీ యొక్క ప్రవర్తన కనుక నువ్వు మార్చుకోకపోతే నీ జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ముందు ముందు రోజుల్లో నువ్వు ఇబ్బంది పడకూడదు. నీ బంధాలను, బంధుత్వాలను దూరం చేసుకోకూడదు. నీకంటూ ఒక కుటుంబం ఉండాలి. అలాగే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు తప్పకుండా ఉండాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. నీవు అన్ని విషయాల్లో చాలా మంచిగా ఉంటావు, అందరిని అర్థం చేసుకుంటావు, మంచి ప్రవర్తన, మంచి నడవడిక నీది. కానీ కొంతమంది మాటల వలన, కొంతమంది చేష్టల వలన ఆ కోపాన్ని నీ కుటుంబ సభ్యులపై రుద్దుతున్నావు. కాబట్టి ఇదంత మంచిది కాదు. నీ ఈ విషయంలో నాకు అస్సలు నచ్చడం లేదు. నీ జీవితంలో ఉన్నటువంటి కఠినమైనటువంటి కష్టాలను దూరం చేస్తాను.
నీకు అవకాశాలను తప్పకుండా నువ్వు అందిపుచ్చుకునే విధంగా చేస్తాను. ఇది నా వాగ్దానం. మరి నీ నుండి వచ్చేటటువంటి వాగ్దానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నీ ప్రవర్తనను, నీ నడవడికను అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉంటాను. మరి ఈరోజు ఈ సందేశం నీకు తప్పకుండా సెట్ అయింది అనుకుంటున్నాను. అలాగే నీ మనసులో దేని గురించి అయితే వేదన పడుతున్నావో దానికి తగినటువంటి జవాబు కూడా నీకు అందింది అనుకుంటున్నాను అంటున్నారు బాబాగారు. మరి ఈ సందేశం మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. అలాగే మీ జీవితంలో ఏదైనా కానీ ఒక చిన్న విషయంకైనా కానీ ఈ సందేశం ప్రభావితం చేసింది అనుకుంటున్నాను. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.